యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఎఫెసులో ఉన్న సంగపు దోతకు ఎలాగు వ్రాయిము ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేనెరుగుదును నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలు కాకయ్యే తాము అపోస్తలులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము అట్లు చేసి నీవు మారు మనస్సు పొందితేనే సరి లేని ఎడలా నేను నీ యుద్ధకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును అయితే ఈ ఒకటి నీలో ఉన్నది నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను చెవి గలవాడు ఆత్మసంగములతో చెప్పుచున్న మాట వినుగాక జయించువానికి దేవుని పరదయసులో ఉన్నాం ఫలములు భుజింపనిత్తును స్మృణలో ఉన్న సంగపు దోతకు ఏలాగువ్రాయిము మొదటివాడును కడపటివాడునైయుండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును అయినను నీవు ధనవంతుడవే తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దోషణ నేనెరుగుదును నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు పది దినములు శ్రమ కలుగును మరణము వరకు నమ్మకముగా ఉండుము నేను నీకు జీవకిరీటమిచ్చెదను సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును గాక జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చందడు పెర్గములో ఉన్న సంగపు దూతకు ఏలాగు వ్రాయిము వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేనెరుగుదును మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయినా అంతిపయను వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా ఎందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇస్రాయలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు అటువల్నే నికోలాయితుల బోధన అనుసరించు వారును నీలో ఉన్నారు కావునా మారు మనస్సు పొందుము లేని ఎడల నేను నీ వద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినునుగాక జయించువానికి ఉన్న మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్ల నిత్తును ఆ రాతి మీద చెక్కబడిన యొక్క క్రొత్త పేరుండును పొందినవానికే గాని అది మరి ఎవనికిని తెలియదు తుయతైరలో ఉన్న సంగపు దోతకు ఏలాగు రాయిము అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నీ ప్రేమను నీ విశ్వాసమును నీ పరిచర్యను నీ సహనమును నేనెరుగుదును నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా తాను ప్రవత్తి చెప్పుకొనుచున్న చెప్పుకొనుచున్నా యజబేలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని తిని గాని అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనస్సు పొందనల్లదు ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వారు దాని క్రియల విషయమై మారు మనస్సు పొందితేనే గాని వారిని శ్రమలపాలు చేతును దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను అందువలన అంతరేంద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని తెలిసి తెలుసుకొను మరియు మీలో ప్రతి వానికి వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చెదను అయితే తుయతైరలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గోడమైన సంగతులను ఎరుగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పుచున్నదేమనగా మీపైని మరి ఏ భారమును పెట్టను నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నాక్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చేదను అతడు ఇనుప దండముతో వారిని ఏలును వారు కుమ్మరవాణి పాత్రల వలె పగులగొట్టబడుదురు మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను సంగములతో ఆత్మ చెప్పుచున్న చెవి గలవాడు వినునుగాకా